Hello friends, welcome back to our channel JOY'S TRENDS Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన వీడియో ఫస్ట్ నేను షేర్ చేస్తున్నందుకు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ వన్ ఆఫ్ the మన ఛానల్ని ఫాలో అయ్యే మన సబ్స్క్రైబర్ ఇచ్చినటువంటి వీడియో అనమాట. అండ్ సత్యవేణి గారు అండ్ సత్య కలెక్షన్స్ అండి, అండ్ రాజమండ్రి ఈస్ట్ గోదావరి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి సంబంధించి WhatsApp group link, YouTube channel link ఉంటుంది. అండ్ కంప్లీట్ ఆధార్ కార్డు నెంబర్తో సహా వీరు మనకి వీడియో షేర్ చేశారు. అంటే కంప్లీట్ జెన్యూను. వీరు పర్చేజింగ్ కూడా ఆల్మోస్ట్ మన వీడియోస్ చూసే చేస్తూ ఉంటారనమాట. అండ్ రెగ్యులర్గా నాతో టచ్లో ఉంటారు. మన సబ్ అంటే మన ఆర్డర్ పెట్టుకునే ఏ కస్టమర్కి కూడా ఎటువంటి ఇబ్బంది అనేది చిన్న ఇబ్బంది కూడా రానిరండి. వీరి మాటలు వినండి, very genuine, very trustable person అనమాట. అండ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ నేనే అంటే కలెక్షన్ అనేది సజెస్ట్ చేశాను, ఇది పెట్టి ఇది తీసుకోండి, ఇక్కడ తీసుకోండి అని చెప్పేసి బెస్ట్ కలెక్షన్ ఇచ్చారు. ఇంకొకటి కూడా ప్రైజెస్ ఎన్నో వీడియోస్ చూసి హ్యాండ్ స్టాక్ వాళ్ళు ఎంత ప్రైజెస్ పెడతారో అంతకన్నా అనుకూలంగా పెట్టారు. ఇంకా మీకు ఎక్కడైనా తక్కువగా హ్యాండ్ స్టాక్ వాళ్ళు సింగిల్ ఇచ్చే ప్రైస్ మీకు కనిపించి ఆ స్క్రీన్ షాట్ పెట్టినా కూడా ఇంకా మీకు ప్రైస్ తగ్గించిస్తారండి. గమనించండి, రియల్లీ లో మార్జిన్తో అండ్ లెస్ ప్రాఫిట్తో చేస్తున్నటువంటి మంచి వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా అయితే మీరైతే బై చేసుకోండి. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. ప్రైజెస్ కూడా మీరు గమనించండి, సెట్ వైజ్ కాదండి. సెట్ వైజ్ తీసుకున్నారనుకోండి ఇంకా మంచి కలెక్షన్, అంటే ఇంకా మంచి ప్రైస్, ఇంకా మంచి మీకు బెనిఫిట్గా ఇస్తారనమాట. సెట్ వైజ్ తీసుకుంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియోలో చెప్పేవన్నీ కూడా సింగిల్ శారీ సింగిల్ ప్రైజ్ ఇచ్చే కలెక్షన్స్ అనమాట. సో అస్సలు లేట్ చేయకండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను ఏం షేర్ చేస్తున్నాము, వాటికి సంబంధించిన కొన్ని హైలైట్స్ అంటే వాటి ఓపెన్ పిక్స్, వాటిలో కలర్ చార్ట్స్ అలా చూపించ అలా చూపిస్తున్నానండి. ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో వారి మాటల్లోనే వింటారు. ఈరోజు వాయిస్ ఓవర్ కూడా నేను కాదు, అండ్ వారే ఇస్తారనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఉంది. సత్య కలెక్షన్స్. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము.
హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Satya collections. మా అడ్రస్ వచ్చేసి ఈస్ట్ గోదావరి జిల్లా ద్వారపూడి దగ్గర అండి. మన ఫుల్ ఆధార్ అడ్రస్తో సహితంగా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. అలాగే లొకేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి, అది కూడా చెక్ చేయండి. అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మీరు జాయిన్ అయితే కనుక ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఏదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయో అవే శారీస్ మనం గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుందండి. వాటి నుంచి మీరు అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చండి. అయితే ముందుగా మీకు ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఏంటంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పి అన్నీ కూడా సింగిల్ ప్రైజ్లు అండి. సెట్ వైజ్ కావాలన్న వాళ్ళకి మటుకు కంపల్సరీ మంచి మార్జిన్ మిగిలేలాగా నేను ఇస్తానండి. ఇందులో చెప్పి అన్నీ కూడా సింగిల్ ప్రైజ్లు. ఇవి కూడా నేను బయట ఇవన్నీ వీడియోస్ చూసి చెక్ చేసి పెట్టిన ప్రైజ్లు అండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్ మీరు ఎక్కడైనా చూసినట్లయితే అది కూడా మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆ ప్రైజ్కి కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీ అందరి సపోర్టు నాకు కావాలండి. అందు గురించి మీరు ఈ ప్రైజెస్ మీరు చెక్ చేయండి. చెక్ చేసి మీరు పర్చేస్ చేసుకోండి. ఓకే అండి. అయితే ఇంక లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా క్యాట్లాగే అనమాట అండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, కస్తూరి బ్రాండ్లో ఉంది. ప్రీమియం క్వాలిటీ. ఒకసారి కలర్స్ అయితే చూడండి. ఇది నేవీ బ్లూ అండి, డార్క్ నేవీ బ్లూకి పింక్ కలరు. బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి. ఇది బ్లూకి వచ్చేసి డా లైట్ చిలకాకు పచ్చ బ్లౌజ్ అనమాట అండి. ఇది వైన్ కలర్కి రామా బ్లూ కలరు. ఇది చూడండి మెరూన్ కలర్కి మంచి ఎల్లో కలర్ అనమాట అండి. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది బ్లాక్ వచ్చేసి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్, బ్లౌజ్ కూడా రెడ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లోకి బ్లూ కలర్. ఇది కూడా చూడండి కలర్ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బాందిని డిజైన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూకి పింక్ కలరు. ఇది వచ్చేసి శకుంతల పచ్చ అంటాం చూడండి ఆ కలరు, దానికి బ్లూ కలరు. ఏదైతే బార్డర్ ఉందో అదే బ్లౌజు ఆ కలర్ ఇవ్వడం జరిగిందండి. కలర్స్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా టజిల్స్ ఇవ్వడం జరిగిందండి. టజిల్స్ ఇచ్చారు. అయితే ఇదైతే ఫాయిల్ గట్టా కాదండి, ఇది ఇది వచ్చేసి సిల్వర్ వీవింగ్ అనమాట అండి. శారీలో వచ్చిన వీవింగే ఇది, పోవటం గట్టా ఉండదండి. ఫాయిల్ అనుకుంటారేమో, ఫాయిల్ అయితే కాదండి. క్లాత్ కూడా మంచి షైనింగ్గా ఉందండి, ఒకసారి క్లియర్గా చూడండి. అలాగే బ్లౌజ్ కూడా సాటిన్లో మంచి క్వాలిటీ అనమాట అండి. ఇంకోటి బ్లౌజ్ కూడా పెద్దదే ఇవ్వడం జరిగింది. సాటిన్ క్లాత్ అండి. సాటిన్ అంటే చాలామంది పీస్లా వచ్చేద్ది అనుకుంటారండి, కానీ క్వాలిటీ అయితే చాలా అస్సాంగా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి బ్లూ కలర్. బార్డర్లో అయితే చూసారా, గ్యాప్ బార్డర్లో ఇచ్చారండి. క్లాత్ కూడా చాలా షైనింగ్గా స్మూత్గా ఉందన్నమాట అండి. కలర్స్ అయితే చూసారు కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి మన ఇంకొక నెక్స్ట్ కలెక్షన్ అండి. డోలాలోనే అండి. అన్ని డోలాయే తెచ్చానని అనుకోవద్దండి, ఎందుకంటే ఇవి అలా అడుగుతున్నారు కాబట్టి కొత్త కొత్త డిజైన్లు ఏ వస్తావో తీసుకొస్తున్నానండి. ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. ఈ డిజైన్ వచ్చేసి ఇంకోటి క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడండి. కింద బార్డర్ వచ్చేసి బార్డర్ కూడా చక్కగా డబల్ బార్డర్ అండి. ఒకటైతే ఓపెన్ చేస్తానండి మీకోసం. ఇవి మానేద్దామన్నా కూడా అడుగుతూనే ఉంటున్నారండి, అలాగా అందుగురించే తెప్పించడం జరుగుతుంది. ఇదైతే ఇప్పుడే తెప్పించానండి, ఇది న్యూ డిజైన్ అండి ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఇది. ఇదిగోండి దీనికి పళ్ళు వచ్చేసి, ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలాగా డబుల్ బార్డర్ లాగా పళ్ళు కూడా అండి. ఇదిగోండి కింద బార్డర్ వచ్చేసి ఆ విధంగా ఉంది. ఇందులో కలర్స్ వచ్చేసి ఇదిగోండి ఒక్కసారి కలర్స్ చూద్దాం. ఇది రెడ్, ఇంకోండి రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్, ఇది రామా గ్రీన్కి పింక్, ఇది ఎల్లోకి పింక్, ఇది డార్క్ గ్రీన్కి రెడ్ అండి. ఇది పర్పుల్కి పింక్, ఇది మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి రెడ్ కలరు, అది నేవీ బ్లూకి వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది ఇదిగోండి పింక్కి వచ్చేసి గ్రీన్ కలర్. అంటే అందరూ కూడా షాప్కి వెళ్ళినప్పుడు ఈ కలర్ ఉందండి అంటూ ఉంటారు. అలా కాకుండా ఇది కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ కలర్స్ బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ ఏం కావాల్సినా కూడా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా డోలా అండి, ప్యూర్ డోలా అండి. ఇవి ఈ విధంగా పౌచ్ ప్యాక్లో రావడం జరుగుతుందండి. ఇవి మంచి ఎక్కడికైనా ఇలా పట్టుకెళ్ళిపోవచ్చండి, అంత బాగున్నాయి ప్యాకింగ్ అయితే. ఇవైతే ఇప్పుడు నేను కలర్స్ చూపిస్తాను మీకు. ఇవ్వండి ఈ విధంగా పౌచ్ ప్యాక్ అన్నాను కదండి. ఇదిగోండి ఇవి కలర్స్, ఇవన్నీ ఇంగ్లీష్ చార్ట్లో ఉన్నాయండి, ప్యాస్టల్ కలర్స్ ఉన్నాయి ఇవి. ఇదిగోండి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఓవరాల్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా మంచి ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి ఇది. అంటే రేర్గా మనం షాప్కి వెళ్ళినప్పుడు ఈ కలర్ ఉందండి, లేదా పింక్ ఉందండి, రెడ్ ఉందండి అంటాం. కానీ ఇవి ఇంగ్లీష్ చార్ట్లో వచ్చినాయండి. డిఫరెంట్ కలర్స్, కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. కింద వచ్చేసి డార్క్ వైన్ కలర్లో అండి. ఇంకోటి కింద పైన కూడా ఈ విధంగా జరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ అండి, థ్రెడ్ వీవింగ్ ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఈ మధ్య మధ్యన కూడా మీకు కనిపిస్తుందో లేదో అండి. ఇదిగోండి ఈ విధంగా సీక్వెన్స్ ఉన్నది చూడండి, లైట్గా వీవింగ్ ఉందండి. ఓకే అండి, ఇది వచ్చేసి ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా బాగా ఇచ్చాడండి పళ్ళు. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి, ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇదిగోండి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్, బార్డర్ అటు ఇటు కూడా బార్డర్ ఉందండి. ఇందులో కలర్స్ అయితే ఒకసారి చూడండి. ఇవి చెప్పడానికి కూడా వీలు లేని కలర్స్ అనమాట అండి, డిఫరెంట్ కలర్స్. ఇదిగోండి ఇది వచ్చేసి డార్క్ గోధుమ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి light and dark green colour అండి, డబల్ షేడ్లో ఉన్నాయి. ఇది ఆనియన్ కలర్ అండి, ఆనియన్కి డార్క్ కలర్ ఒకటి ఇచ్చిందండి బార్డర్. ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి, మీకు సెల్లో లైట్గా పడుతుందేమో. ఇది డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలరు. ఇది వచ్చేసి రామా బ్లూ అండి, రామా బ్లూకి డార్క్ బ్లూ కలర్ అండి. కలర్స్ అయితే బాగున్నాయండి, ఇవి డిఫరెంట్ కలర్స్ అనమాట అండి. నేను ఇచ్చే ప్రైస్ అయితే మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసండి, ఇది జార్జెట్లో ఉందండి. ఇందులోనే రా సిల్క్లో కూడా చూసాం కదండి, ఇది ఇప్పుడు జార్జెట్లో కూడా వచ్చేసిందండి. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, చూసారా పట్టుకుంటేనే చిన్ని ఫోల్డింగ్ అండి, రోజంతా కూడా క్యారీ చేయొచ్చండి, అంత స్మూత్గా ఉంది క్వాలిటీ. ఇంకోటి కింద డిజైన్ వచ్చేసి చూసారా ఎంత చక్కగా ఉందో, ఇదంతా బటర్ఫ్లై డిజైన్ అండి. ఇంకో పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా టజిల్స్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. ఇదిగోండి ఇది లక్స్ బ్లూ లక్స్ గ్రీన్కి బ్లూ కలర్ అండి. ఇది పింక్కి వైన్ కలర్ అండి. ఇది గ్రేకి వచ్చేసి బ్లాక్ కలరు. ఇది లైట్ కనకాంబరం కలర్కి వచ్చేసి లైట్ మెరూన్ కలర్ అండి. ఇది ఆరెంజ్కి వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ అండి, లైట్ బ్రౌన్ కలరు. ఇది వచ్చేసి ఆనంద బ్లూకి బ్లూ కలర్ అండి. ఇది ఎల్లోకి వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ అండి, బ్లాక్ కదండి, ఇది చాక్లెట్ బ్రౌన్ కలరు. ఇదిగోండి, ఇది లైట్ అంటే డార్క్ గ్రీన్ కలర్ అనమాట అండి. కలర్స్ అయితే అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయండి కలర్స్. దీని క్యాట్లాగ్ కూడా ఒకసారి చూపిస్తానండి ఏ విధంగా ఉంటుంది అన్నది. ఇదిగోండి, క్యాట్లాగ్ వచ్చేసి ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కలర్స్ కూడా చక్కటి కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. పళ్ళు కూడా డిఫరెంట్గా ఉందండి, రన్నింగ్ పళ్ళు కాకుండా పళ్ళు కూడా ఇదిగోండి ఈ విధంగా పళ్ళు కూడా వేరేగా ఉంది. అలాగే టజల్స్ కూడా వచ్చినాయండి. చూడండి, ఎయిట్ కలర్స్ మొత్తం.
హలో అండి, ఇవి వచ్చేసి జార్జెట్ కలెక్షన్ అండి. ఇవే విస్కో జార్జెట్లో హై ప్రైస్లో కూడా వచ్చినాయండి. ఇప్పటికి ఇప్పుడైతే ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేలాగా జార్జెట్లో కూడా తక్కువ ప్రైస్లో ఇవ్వటం జరిగిందండి. ఇవైతే ఒకసారి కలర్స్ చూడండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్కి రెడ్ కలరు, ఇది పర్పుల్కి మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇది ఎల్లోకి వచ్చేసి లక్స్ గ్రీన్ కలరు, ఇది మెరూన్ రెడ్కి ఎల్లో కలరు, ఇది బ్లూ కలర్కి ఎల్లో కలర్ బార్డరు, ఇది పింక్కి వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇంకోండి, ఇది ఒక బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డరు, ఇది మెహందీ గ్రీన్కి లైట్ లావెండర్ కలర్ అండి. ఎయిట్ కలర్స్ అండి. సేమ్ హై ప్రైస్లో మనం ఎలాగైతే చూసామో అలాగే తక్కువ ప్రైస్లో కూడా ఇలా ఇవ్వటం జరిగిందండి. ఇంకోండి, క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. లైట్ వెయిట్లో ఉన్నాయండి శారీస్ అయితే. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా డిఫరెంట్గా ఇవ్వటం జరిగింది. ఈ కింద ఇవి చూసారా, లైన్స్ లాగా ఇవ్వటం జరిగిందండి. అది ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చారో అదే కలరు బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి. శారీస్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎయిట్ కూడా ఎయిట్ కలర్స్ కూడా నీట్గా ఉన్నాయండి కలర్స్. మనం ఇచ్చే ప్రైస్ అయితే చూడండి, కంపేర్ చేసి తీసుకోండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసండి, ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూ కలెక్షన్ అండి ఇది. ఇది ఒకటి ఐటమ్ చూపిస్తానండి ఒకటి. ఇదిగోండి, కింద చూసారా ఎంత షైనింగ్గా ఉందో చూసారా, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మధ్య మధ్యన ఇదంతా కూడా ఇలాగా బటర్ఫ్లైస్ వచ్చినాయండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇదిగోండి, క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. ఈ పళ్ళు కూడా వేరేగానే ఉందండి, రన్నింగ్ కాకుండా పళ్ళు కూడా ఉంది. ఇదిగోండి, మొత్తం ఇవంతా కూడా ఈ విధంగా ఉంది. ఇందులో కలర్స్ వచ్చి ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ఇది ఇది వచ్చి పికాక్ బ్లూ అండి. ఇది వైన్ కలర్లో ఉందండి. ఇది గ్రీన్ కలరు, బాటిల్ గ్రీన్ అండి, డార్క్ గ్రీను. ఇది నేవీ బ్లూ కలరు. ఇది మెరూన్ కలర్ అండి, మెరూన్ కలరు. ఇది పర్పుల్ కలరు. ఇది బ్లాక్ కలర్ అండి, బ్లాక్. ఇది రామా బ్లూ కలర్ అండి. మొత్తం ఎయిట్ కలర్స్ సెట్ అండి ఇది. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రంగోలీ షిఫాన్ శారీస్ అండి ఇది. ఇదిగోండి, క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. డిఫరెంట్ డిజైన్ అండి. ఇప్పుడు వరకు చూడండి, డబల్ బార్డర్ ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా డబల్ బార్డరు. ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్ అనమాట అండి ఇది. కలర్స్ అయితే ఇంగ్లీష్ చార్ట్లో ఉన్నాయండి. ఇదిగోండి, డిఫరెంట్ కలర్స్. మీరు కలర్స్ ఏంటో ఎగ్జాక్ట్ కలర్సే పడుతున్నాయండి, చూడండి ఒకసారి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది గ్యాప్ బార్డర్ ఉన్నాయి అన్నమాట అండి, డబల్ బార్డరు. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రేకి black colour, elephant of black. ఇదిగోండి, ఇదో రకం లైట్ చాక్లెట్ కలర్ అండి ఇది. ఇది pista green and dark green border. ఇది వచ్చేసి onion onion pink and chocolate dark chocolate colour అండి. ఇంకోండి, ఇది ఒక గ్రే కలర్ లాగా ఉంది. కలర్స్ అయితే వేరు వేరుగానండి, కానీ చూడటానికి అన్నీ ఒకలాగా ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా డిఫరెంట్గా ఇచ్చాడు. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజు. బ్లౌజ్ కూడా ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా గ్యాప్ బార్డర్ ఉందండి. ఇది కూడా ప్లెయిన్ కాదండి, ఇది కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది, చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంది బ్లౌజ్కి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంది ఓవరాల్ శారీ. కానీ బాగున్నాయండి, సింపుల్గా కట్టుకోవడానికి నీట్గా ఉంది డిజైన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి only three hundred plus shipping అండి. ఇది ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వలేనండి, ఎందుకంటే మన మన చిన్న సా చిన్న శారీస్ కాబట్టి ప్రైస్ చిన్నదండి మరి, అందు గురించి నేను షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వలేను. దీనికి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే అండి.